తుంగతుర్తి నియోజకవర్గం జాజిరెడ్డిగూడెం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారిపై నిరసన వ్యక్తం చేయడం జరిగింది. మండల కేంద్రంలోని బొల్లంపల్లి గ్రామంలో పర్యటనలో భాగంగా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, బొల్లంపల్లి గ్రామ శాఖ అధ్యక్షునికి, సీనియర్ నాయకులకు, ప్రజాప్రతినిధులకు తెలియకుండా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే గారిని పిలువగా ఎమ్మెల్యే గారు బెల్లంపల్లి గ్రామానికి పర్యటనకు పాల్గొనడానికి వెళుతుంటే మండల గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. కార్యకర్తలు నిరసన వ్యక్తం చేయడంతో ఎమ్మెల్యే బొల్లంపల్లి పర్యటన రద్దు చేసుకుని వెళ్లడం జరిగింది. ఇప్పటి నుండి మండల కమిటీకి, గ్రామ శాఖకు, అనుబంధ సంఘాల నాయకులకు, సీనియర్ నాయకులకు, కష్టపడిన కార్యకర్తలకు తెలియకుండా ఏ గ్రామానికి వెళ్లినా నిరసన వ్యక్తం చేయడం జరుగుతుందని జాజిరెడ్డిగూడెం మండల కాంగ్రెస్ పార్టీ కమిటీ తెలియజేయడం జరిగింది.
మూడు రంగుల జెండా, జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై వర్జల్ కాంగ్రెస్, జై కాంగ్రెస్! మూడు రంగుల జెండా, ఎమ్మెల్యే, ఎమ్మెల్యే. మా తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారు ఏ గ్రామానికి, మండలానికి, బ్లాకులకు ఇన్ఫర్మేషన్ లేకుండా గ్రామాలకు వస్తుంటే గ్రామాలలో ఉన్న కార్యకర్తలు, మా లీడర్లు మమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఎమ్మెల్యే గారు నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా ఏమైనా టీఆర్ఎస్ నుంచి వచ్చిన నాయకులను ఎమ్మడేసుకొని తిరుగుతుండు. అందుకు మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తాం.